ఒకసారి దేవతల మధ్య సృష్టి, స్థితి, లయ పనుల్లో ఎవరు గొప్పవారు అన్న వివాదం జరిగింది. బ్రహ్మ మరియు విష్ణు ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేకపోయారు. కానీ బ్రహ్మదేవుడు అహంకారంతో ఇలా అన్నాడు: నేనే సృష్టికర్త. నా ఐదు తలల నుండే వేదాలు ప్రస్తుతమయ్యాయి. నేను శివుని గురువు కూడా. ఇది వినగానే శివుడు మౌనంగా ఆలోచించాడు. బ్రహ్మదేవుని అహంభావాన్ని తొలగించేందుకు ఆయన తన ఉగ్ర స్వరూపమైన కాలభైరవుని సృష్టించాడు. కాలభైరవుడు అగ్నిలాంటి రూపంతో ప్రత్యక్షమై బ్రహ్మదేవుని ఐదు తలలలో ఒకదాన్ని తొలగించాడు. ఇది చూసి దేవతలందరూ భయపడ్డారు. కాని శివుడు అతనిని ఆశీర్వదించాడు. ఓ భైరవ, నీవు ఇప్పుడు కాలభైరవుడు. కాలాన్ని నియంత్రించగలవు. సృష్టి లయ క్రమాన్ని నీవే రక్షించాలి. కాలభైరవుడు బ్రహ్మహత్య పాపం వల్ల కాశీనగరానికి వచ్చాడు. అక్కడ పాపం ఆయనను వదిలి పారిపోయింది. అందుకే కాశీక్షేత్రానికి పాపాన్ని హరిచే స్థలం అనే గౌరవం వచ్చింది. ఇప్పటికీ కాశీలో కాలభైరవుని మందిరం ప్రసిద్ధి చెందినది. కాల సమయం భైరవ భయం కలిగించే శక్తి. ఆయన సమయానికి అధిపతి, కాలచక్రాన్ని నియంత్రించే దేవుడు. ఆయన వద్దనే కాలచక్రం తాళాలు ఉన్నాయన్నది పురాణ విశ్వాసం. కాశీక్షేత్రానికి వెళ్లేవారు తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, కాశీ విశ్వనాథ ఆలయాన్ని దర్శించే ముందు తప్పనిసరిగా కాలభైరవుని దర్శించాలి. ఎందుకంటే పురాణాల ప్రకారం కాలభైరవుడు కాశీలోని నగర పాలకుడు, కాశీ క్షేత్రపాలక. కాశీ అనే పవిత్ర క్షేత్రంలో ఎవరు ప్రవేశించాలన్నా ఆయన అనుమతి అవసరం. కాలభైరవుని అనుమతి లేకుండా విశ్వనాథుని దర్శించాలనుకోవడం అంటే రాజు ఇంటికి అనుమతి లేకుండా వెళ్లడం వలె అన్నది సంప్రదాయం. అప్పుడు శివుడు ఇలా అన్నాడు: కాశీ నా మహాశ్మశానం, కాని దాని తాళాలు నీవు పట్టలి. అందుకే ఈ రోజు వరకు భక్తులు ముందుగా కాలభైరవుడిని దర్శించి అప్పుడు మాత్రమే కాశీ విశ్వనాథ ఆలయానికి వెళ్తారు. ఈ కథ మీకు నచ్చిందా? ఇలాంటి పురాణ గాథలు, ఆధ్యాత్మిక విశ్లేషణల కోసం దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకు లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో పంచుకోండి. మీ సహాయం మా ప్రయత్నానికి శక్తినిస్తుంది. ఇంకా కలుద్దాం మరిన్ని కథలతో, మరిన్ని సందేశాలతో.